అంటే ఉండేది ఎక్కడ?
దయచేసి తొందరగా కంప్లీట్ చేయాలి.
ఇక్కడంతే, ఇక్కడే ఉంటాం, ఖైరతాబాద్లో.
దయచేసి అన్ని చూడాలమ్మా ముగ్గులు.
అంటే ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లా గంగిరెద్దు?
చూడాలి.
ప్రతి సంవత్సరం వస్తానే ఉంటాం, ఆడిపిస్తా వెళ్ళిపోతాం.
మీ వృత్తి అయిదా?
మేయర్ గారు వచ్చారు, గద్వాల విజయలక్ష్మి గారు, డిప్యూటీ మేయర్
మీ వృత్తి అయిదా?
మా వృత్తే
గారు, ఇద్దరికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము.
అంటే ఏ విధంగా ఉంటాయి మీ కార్యక్రమాలు, ఎట్లా ఎప్పుడు?
డిప్యూటీ మేయర్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటాము.
పండగే కదా, సంక్రాంతికి దసరాకు వస్తాము.
సార్ ఇక్కడికి వస్తారా?
వాళ్ళు కావాలా గంగిరెద్దులు కావాలా మాకు ఫోన్ చేసి చెప్తే మేము ఎద్దులు తీసుకుని వస్తాం. ఆట ఎక్కడ ఉంటే అక్కడ పోకరు.
అంటే మీ తాతల కాలం నుంచి ఇట్లా ఉంటుందా? ఇట్లా
మాకు ఇంతే, మా తాతల కాంచి కానీ మాకు ఇదే గంగిరెద్దులే.
గద్వాల విజయలక్ష్మి.
ఇట్లా పోయి మీరు వృత్తి కొనసాగిస్తారు ఎందుకోసం ఎట్లా అని?
ఇంకా మా తాతల కాంచి కానీ పోతేకుండా ఇంక మా వృత్తి ఇది, ఇంకా తరతరాలుగా వస్తుంది కదా.
అంటే దీని ఒక ముఖ్య ఉద్దేశం ఏందని?
ఇంకా డూడు బసవన్న సంక్రాంతి సంబరాలు కదా, మన గంగిరెద్దులు ఉండాలి కదా, ఇంటి మూలకు వచ్చి పోవాలి కదా, పోకరాలకు ఆటలకు రావాలి కదా గంగిరెద్దులు. ప్రతి సంవత్సరం వస్తుంది.
సంక్రాంతి శుభ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు వారందరికీ కూడా మీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా నేను సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎంతో వైభవంగా మన ఆడపడుచులు ముగ్గులు వేసుకునేటువంటి సంస్కృతి సాంప్రదాయం తరతరాలుగా వస్తున్నటువంటి సాంప్రదాయాన్ని మెల్లమెల్లగా అంతరించిపోతుందన్నటువంటి ఆవేదనతోని మేము బస్తీలలో మాత్రం ప్రతి సంవత్సరం వేడుకలు జరుపుకుంటాము. ఈ వేడుకల్లో నేను కూడా ప్రతి బస్తీలలో ఈ ముగ్గుల పోటీలు జరిగినప్పుడల్లా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేసుకుంటూ ఉంటాము. కానీ ఈ యొక్క సంస్కృతి, మన యొక్క సాంప్రదాయం అంతరించిపోతుంది, రాబోయేటువంటి తరాలకు ఇది తెలుస్తుందో లేదో అన్నటువంటి ఆవేదనతోని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అందరు కూడా తెలంగాణ హైదరాబాద్ సిటీలో ఉన్న అందరి కూడా ఒక ఆహ్వానాన్ని మేము పంపించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు చాలా పెద్ద ఎత్తున వచ్చి మన పార్టిసిపేట్ చేసినటువంటి వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మొదటి ప్రైజ్గా 51,000, రెండో ప్రైజ్గా 21,000, మూడో ప్రైజ్గా 11,000, అదేవిధంగా 8 డిఫరెంట్ ప్రైజెస్ 5,000 రూపాయలు పెట్టాం. ప్రతి పార్టిసిపెంట్స్ కూడా ఎవరైతే ఎంతమంది అయితే భాగస్వాములు అయ్యారో అందరికి కూడా కన్సలేషన్ ప్రైజెస్ కూడా పెట్టడం జరిగింది. ఆ కన్సలేషన్ ప్రైజెస్ కూడా మరి అందరికి ఇస్తాం ఇక్కడ.
వచ్చిన వారందరూ కూడా ఇక్కడే భోజనాలు ఏర్పాటు చేయడం, మీ మీడియా సోదరులు కూడా ఇక్కడే భోజనం చేయండి దయచేసి. మళ్ళీ 14వ తేదీ నాడు ముఖ్యమంత్రి గారు కూడా ముఖ్య అతిథిగా పతంగులు ఎగరేయడానికి ముఖ్యమంత్రి గారు వస్తున్నారు కాబట్టి 14వ తేదీ నాడు ముఖ్యమంత్రి గారిని ఆహ్వానించడం జరిగింది, ఇతర మంత్రుల్ని ఆహ్వానించడం జరిగింది. అప్పుడు ఇక్కడ పతంగుల పండుగ అనేది కేవలం మేము హైదరాబాద్ సిటీలో మా అందరికీ ఏంది కల్చర్ అంటే పతంగుల పండుగ అంటే సంక్రాంతి అంటే పతంగుల పండుగ అని. కానీ ఈ సాంప్రదాయం ఏంది, మనము ప్రధానంగా మరి ఇంట్లో ముందు ముగ్గులు వేసుకునేటువంటిది, అదేవిధంగా మన భోగి మంటలు పెట్టుకోవడం అనేది మెల్లమెల్లగా అంతరించిపోయింది హైదరాబాద్ సిటీలో స్పెషల్లీ. కాబట్టి ఇది అంతరించిపోవద్దు, ఇది మన సంస్కృతి కాబట్టి మన రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా తెలుగు వాళ్ళు ఉన్న వాళ్ళంతటా కూడా జరుపుకునేటువంటి పండుగ కాబట్టి అందుకని మీడియా ద్వారా పెద్ద ఎత్తున ప్రచారం జరగాలని, అదేవిధంగా పతంగులు ఎగిరేసుకున్న వాళ్ళు చైనా మాంజా ఎట్టి పరిస్థితుల్లో వాడొద్దని నేను గత 10 రోజుల కిందే ముందే ఒక ఇది ఇచ్చాను. దానికి 5,000 రూపాయలు ఎవరైతే మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే 5,000 ఇస్తామన్నారు. చాలామంది మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. దీనికి పోలీస్ కమిషనర్ గారు మరి వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికే చాలా చోట్ల కూడా మెరుపు దాడులు జరిపి చైనా మాంజా అమ్మేవారిని మరి వాడేవారికి కూడా వాళ్ళకు కౌన్సిలింగ్ చేయడము, అమ్మిన వారిని పట్టుకోవడం అనేది జరిగినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పటికైనా ఈ మీడియా ద్వారా అందరినీ కోరుతా ఉన్నాను, చైనా మాంజా దయచేసి వాడకండి, మీ పిల్లల మరి ప్రమాదానికి గురి చేయొద్దని నేను విజ్ఞప్తి చేస్తాను. Thank you.